హలో అందరికీ, welcome to use. మనం ఎన్నో గుళ్ళని, ఎంతో మంది దేవతామూర్తులని చూస్తుంటాం. కానీ శ్యామ్ బాబా అనే పేరుతో మనం చూసుండము, వినుండము కూడా. ఇది రాజస్థానీల ప్రధాన దైవము. మనకి దగ్గరలో ఉన్న రోజు చూస్తూనే ఉంటున్న గుడిని చూపించబోతున్నా. కాచిగూడ రైల్వే స్టేషన్ కి ఆపోజిట్ లో ఉన్న శ్రీ కంచి కామకోటి పీఠం శ్రీ శ్యామ్ బాబా మందిర్ కి వచ్చాను. ఈ గుడి చాలా పురాతనమైనది. ఒకసారి ఈ గుడి హిస్టరీ గురించి మనం తెలుసుకుందాం. శ్యామ్ బాబాని కృష్ణుడి అవతారంగా భావిస్తారు. కురుక్షేత్ర యుద్ధంలో భీముడి మనవడు బార్బరికుడే ఈ శ్యామ్ బాబా. శ్రీకృష్ణుడి కోరిక మేరకు ఆయన మరణించడం జరిగింది. శ్రీకృష్ణుడు కలియుగంలో శ్యామ్ బాబాగా జన్మించాడని రాజస్థానీలు శ్యామ్ బాబాని పూజిస్తున్నారు. ఒకప్పుడు ఈ టెంపుల్ ఉన్న ప్లేస్ ని వీరన్నగుట్టగా పిలిచేవారు. ఇక్కడ వీరభద్రస్వామి, ఆంజనేయ స్వామి రెండు వందల సంవత్సరాలకి ముందే స్వయంభూగా వెలిసారని స్థల పురాణం. అయితే ఈ గుడిని పంతొమ్మిది వందల తొంభై నాలుగులో కంచి కామకోటి పీఠాధిపతులు ఈ గుడిని వారి స్వాధీనంలోకి తీసుకున్నారు. అప్పుడు ఈ ప్రాంతంలో ఎక్కువగా రాజస్థానీలు ఉండడం చేత పంతొమ్మిది వందల తొంభై ఆరులో శ్యామ్ బాబా టెంపుల్ని కట్టి పేరుని ప్రకటించారు. ఈ టెంపుల్లో అనేక ఉపాలయాలు కలవు. శివాలయం, దుర్గామాత ఆలయం, మహాగణపతి ఆలయం, నాగదేవత ఆలయం, నవగ్రహ మండపము, ఇంకా గోశాల కూడా ఉంది. ఇక్కడ వీరభద్రస్వామిని దర్శించుకుంటే అనేక ఆరోగ్య సమస్యలు తీరుతాయని భక్తుల నమ్మకం. ఇప్పుడు చూస్తున్నది ఆంజనేయ స్వామి గుడి. ఈ స్వామిని ఐదు వారాలు దర్శించుకుంటే ఏ సమస్యలైనా తీరుతాయని నమ్ముతుంటారు. నిత్యం పూజలు, అనేక మంది భక్తులు దర్శించుకుంటారు ఈ గుడిని. ఇక నాగదేవత ఆలయం. ఈ ప్లేస్లోనే ఒకప్పుడు పెద్ద పుట్ట, దేవత సర్పం ఉండేదంట. ఇప్పుడు చూస్తున్నది శ్యామ్ బాబా ఆలయం. చాలా అందంగా విశాలంగా ఉంటుంది ఈ ఆలయం. ఈ మందిరంలో రాధాకృష్ణ, శ్రీ మహావిష్ణువు, లక్ష్మీమాత కొలువై ఉన్నారు. శ్యామ్ బాబాకి సుగంధ ద్రవ్యాలు అంటే ఎక్కువ ప్రీతి. అందుకే దేవుడికి అత్తరులో అద్దిన దూదిని అలంకరిస్తారు. ఆ దూదిని భక్తులకి ప్రసాదంగా ఇస్తారు. పక్కనే దుర్గామాత ఆలయం కూడా ఉంది. ఇక ఇక్కడ శివాలయం ఉంది. చాలా మంది భక్తులు దర్శించుకుంటారు. ఇక పక్కనే గోశాల కూడా ఉంది. అనంతరం ఇక్కడ ఫ్రీగానే ప్రసాదం ఎప్పుడు పెడుతుంటారు. ఈ టెంపుల్ మీకు ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. చూసారు కదా టెంపుల్ ఎంత బాగుందో. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే please share and comment, subscribe you channel. మరో వీడియోతో మీ ముందుంటాను.